హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ అండ్ మీరు ఈ సిచ్యువేషన్కి అసలు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఓకే, సో చూద్దాం మీ పర్సన్ మీకు మీ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి. ఓకే, సో మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అని అంటే, మీ పర్సన్ ప్రతిరోజు అనుకునే ఒకటే ఒక విషయం ఏంటి అని అంటే, అసలు మిమ్మల్ని ఎందుకు బ్లాక్ చేశారు, అసలు మిమ్మల్ని ఎందుకు గోస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, నేను చేసింది రాంగ్. ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేయడం వల్ల తనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. ఎందుకు అనంటే తనకున్న ప్రాబ్లమ్స్లో ఏంటి అనంటే అవి కొన్ని తను ఒంటరిగా సాల్వ్ చేయలేని ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ మీరైతే చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. సో ప్రతిరోజు ఇదే విషయం తలుచుకొని చాలా బాధపడుతున్నారు, తన లైఫ్లో ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్ మీతో ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయాలి. తన లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్, టాక్సిక్ సిచ్యువేషన్స్ అన్నిటినీ వదిలేసి మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు ఇంకొక విషయం ఏంటనంటే, మీరే మీ పర్సన్ కంటే ఒక బెటర్ పర్సన్ అని అనుకుంటున్నారు. ఎందుకు అనంటే మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మీ పర్సన్ మీతో కంపేర్ చేసి చూస్తే అది చెప్పడానికి నిజంగానే కంపాటబిలిటీ లేదు. బట్ మీది ఒక soulmate connection, past life connection, twin flames ఇవన్నీ ఉంటాయి. ఈ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి మీకు రిలేటెడ్ కాబట్టి మీరు మళ్ళీ మీట్ అవ్వడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీరిద్దరూ కలిసి ఒక న్యూ లైఫ్, ఈ జన్మలో కూడా మళ్ళీ ఒక రిలేషన్ మెయింటైన్ చేసే ఛాన్స్ అయితే ఇక్కడ 100% కనిపిస్తుంది. ఇక్కడ మీ రిలేషన్కి యాన్సిస్టర్ బ్లెస్సింగ్స్ అండ్ యూనివర్స్ కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఏంజల్స్ కూడా మీకు ఎప్పుడు, మీకు అండ్ మీ పర్సన్కి కూడా ఆర్కేంజల్ మైకెల్ ఎప్పుడు మీ ఇద్దరికి సపోర్టింగ్గా ఉండి మీకు ఒక మంచి దారి చూపిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మళ్ళీ అదే అనుకుంటున్నారు మీ person. Equal give and take అనేది ఉండాలి మీ ఇద్దరి మధ్య, అంటే ఈక్వల్ ఈక్వల్ ఉండాలి. స్టేటస్ అవనివ్వండి, ఏదైనా ఇంకేదైనా అవనివ్వండి. ఓకే, సో ఎక్కువ మీ పర్సన్ బాధపడేది ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఈక్వల్ ఈక్వల్ లేదు. సో అది ఇంప్రూవ్ చేసుకోవడానికి మీ పర్సన్ చాలా కష్టపడుతున్నారు. బట్ అది కూడా రీచ్ అవుతారు, ఎందుకంటే ఇక్కడ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి మీ పర్సన్కి అండ్ మీకు కూడా, మీ రిలేషన్కి కూడా. ఓకే, సో తన మైండ్ని క్లియర్గా ఉంచుకోవడానికి ఆల్రెడీ that toxic situations ఏవైతే ఫేస్ చేశారో అవన్నీ కూడా తన మైండ్లోంచి క్లియర్ చేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. తన స్టేటస్ని పెంచుకోవడానికి హార్డ్ వర్క్ చేస్తున్నారు. అట్ the same time తన మెంటల్ స్టేటస్ని కూడా పెంచుకోవడానికి చూస్తున్నారు. ఓకే, అసలు మీరిద్దరూ కలిసి మళ్ళీ ఒక లైఫ్ స్టార్ట్ చేస్తారా, న్యూ లైఫ్ అనేది ఇంకా డౌట్ఫుల్గానే ఉన్నారు మీ పర్సన్. అండ్ తను స్టార్టింగ్లో మిమ్మల్ని ఏమనుకున్నారంటే మీది ఒక క్యాజువల్ రిలేషన్షిప్, మీరు పెద్దగా అతన్ని ఆ రామని, ఆ జెండర్ మీరు మార్చుకోండి, అక్కడ పెద్దగా ఈ రిలేషన్ని మీరు కేర్ చేయట్లేదు. ఓకే, జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్లా చూస్తున్నారు మీ పర్సన్ని, ఒక జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్ అన్నట్టే, క్యాజువల్గా ఎవరినన్నా మీట్ అయితే ఎలా బిహేవ్ చేస్తారో అలాగే బిహేవ్ చేస్తున్నారు అని అనుకున్నారు మీ పర్సన్. బట్ మీరు సీరియస్గానే ఉన్నారు ఆ రిలేషన్లో స్టార్టింగ్ నుంచి, కానీ మీ పర్సన్కి అది తెలీదు. ఎందుకు అనంటే అప్పుడు మీ పర్సన్ ఆల్రెడీ ఇంకొక రిలేషన్లో ఉన్నట్టు తెలుస్తుంది ఇక్కడ. ఓకే, మిమ్మల్ని మీరు మీ పర్సన్ని అర్థం చేసుకుంటే బాగుండేది అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ అర్థం చేసుకున్నారు, బట్ ఇది ఒక రాంగ్ థాట్ వచ్చింది మీ పర్సన్ మైండ్లో. అర్థం చేసుకోబట్టే కదా ఎన్ని మంత్స్ అయినా ఎంత సెపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో తను చేసిన రాంగ్స్ అన్నీ కూడా రైట్ అయిపోతే బాగుండు అనుకుంటున్నారు. ఓకే, సో అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదో ఉంది మీ ఇద్దరి మధ్య. అంటే ఎలా ఉందంటే సిచ్యువేషన్ ఇక్కడ, తను ఇంకా సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తే కానీ మీతో కొత్త రిలేషన్, ఒక హ్యాపీ రిలేషన్ అయితే స్టార్ట్ చేయలేను అన్న ఫీలింగ్ మాత్రం ఉంది మీ పర్సన్కి. అందుకే చాలామంది మీరు మీ పర్సన్కి ఏదైనా ప్రపోజల్ ఇచ్చినా, కమిట్మెంట్ అడిగినా డిలే చేస్తూ ఉంటారు ఆ రిప్లై ఇవ్వడంలో. ఎందుకంటే ఇప్పుడు కాదు తర్వాత డిసైడ్ చేద్దాం అలాంటి రిప్లైస్ వస్తూ ఉంటాయి మీ పర్సన్ దగ్గర నుంచి. ఎందుకు అని అంటే అక్కడ అన్ఫినిష్డ్ బిజినెస్ అనేది ఉండిపోయింది. అంటే కొంతమంది విషయంలో ఏంటి తెలుస్తుందంటే మనకి ఇక్కడ టాక్సిక్ రిలేషన్ ఏదో ఉంది అని తెలుస్తుంది కదా మనకి ఇక్కడ కార్డ్స్లో. ఆ రిలేషన్ నుంచి కంప్లీట్గా స్ట్రింగ్స్ కట్ చేసుకోలేదు, దానివల్ల ఇంకా టెన్షన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, సో ఇప్పుడు బ్రోకెన్ హార్ట్ కనిపిస్తుంది, Three of Swords energy, completely shattered సిచ్యువేషన్లో ఉన్నారు మీ person. Okay, and feeling guilty, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని ఎన్ని రోజులు మీతో కమ్యూనికేషన్ లేకుండా ఉన్నందుకు చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అక్కడ మీరు చేసిన తప్పేం లేదు, బట్ ఆయన కూడా మిమ్మల్ని ఏదో మీ వల్లనే మీ పర్సన్ అట్లా అయిపోయినట్టుగా ఫీల్ అయ్యారు చాలా కాలం. బట్ తర్వాత తెలుసుకున్నారు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. సో ఇప్పుడు సోల్ కాంట్రాక్ట్ అనేది తెలిసింది, మీ ఇద్దరి మధ్య సోల్ కాంట్రాక్ట్ అనేది ఉంది. సో అందుకే మీరు అసలు తన లైఫ్లోకి రావడం అనేది జరిగింది అనేది అని అనుకుంటున్నారు మీ person. Okay, very good, awareness వచ్చింది మీ పర్సన్కి. బట్ స్టిల్ చూడండి ఇక్కడ వాల్యూస్ అనేది మళ్ళీ చూసుకుంటున్నారు మీ పర్సన్. కంపాటబిలిటీ లేదు, స్టేటస్లో కంపాటబిలిటీ లేదు. Okay, we have so many differences అంటున్నారు, too many differences, so many differences అంటే మీ పర్సన్కి మైండ్లో ఉండిపోయింది. మేబీ ఆ టాక్సిక్ రిలేషన్ ఏవైతే ఉన్నారో తన లైఫ్లో, మేబీ అలాంటి డిఫరెన్సెస్ ఏదన్నా రీజన్గా చూపించి మీ పర్సన్ని వదిలేసి ఉండొచ్చు, చీట్ చేసి ఉండొచ్చు. సో అందుకనే మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ మధ్య కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, మళ్ళీ మీరు అదే పని చేస్తారేమో, మిమ్మల్ని కూడా పోగొట్టుకోవాలేమో, మీరు కూడా రిజెక్ట్ చేస్తారేమో అని ఫీల్ అవుతున్నారు. మీరు పాస్ట్లో మీరు కలిసి ఉన్నప్పుడు మీ మధ్య జరిగే జోక్స్ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. అండ్ ఈగో ఇష్యూస్ ఉండేవి అప్పట్లో మీ పర్సన్కి. తనకున్న ఆ ప్రైడ్ అండ్ ఈగో అవన్నిటినీ మీ కనెక్షన్ మధ్యన తీసుకొచ్చి మీ కనెక్షన్ అలా సెల్ఫ్ సాబోటేజ్ చేశారు. సో ఇప్పుడు అవన్నీ వదిలేశారు, ట్రస్ట్ ఇష్యూస్, ఈగో ఇష్యూస్ ఇవన్నీ వదిలేశారు మీ పర్సన్. ఒక న్యూ పర్సన్, ఒక న్యూ మెంటాలిటీ అయితే డెవలప్ చేసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు రన్నర్ లాగా బిహేవ్ చేయడం తనకి ఇష్టం లేదు మీ పర్సన్కి. I don't want to run anymore. Runner అంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి మెసేజెస్ చేసినా రిప్లైస్ ఇవ్వలేదు, ఇక్కడ కాల్స్ చేసినా రిప్లైస్ ఇవ్వలేదు. ఇంకా వేరే నెంబర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి మాట్లాడడానికి ట్రై చేసినా కూడా మీరు మీ పర్సన్ మీకు దొరకలేదు. అది ఒక రన్నర్ లాగా బిహేవ్ చేశారు. అంటే మిమ్మల్ని కలిస్తే, మీతో మాట్లాడితే మళ్ళీ మీతో రిలేషన్ స్టార్ట్ చేయాల్సి వస్తుందేమో, మధ్యలో ఆ థర్డ్ పార్టీని వదిలేయాల్సి వస్తుందేమో, లేకపోతే ఆ థర్డ్ పార్టీకి తెలిస్తే కోపం వచ్చేస్తుందేమో, రిలేషన్ కట్ అయిపోతుందేమో, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకున్నారు అప్పట్లో. బట్ అక్కడ రివర్స్ అయింది మొత్తం. ఓకే, ఏంటి అని అంటే ఆ థర్డ్ పార్టీకి ఏదో అన్ఫినిష్డ్ బిజినెస్ మీ పర్సన్తో లేదు, ఇంకొక పర్సన్ ఆర్ ఎనీ అదర్ రిలేషన్తో ఉండుండొచ్చు. సో ఆ అన్ఫినిష్డ్ బిజినెస్ సాల్వ్ చేసుకోవడానికి మీ పర్సన్తో రిలేషన్ కట్ చేసుకుని వెళ్ళిపోయారు మీ third party. Okay, so reunion త్వరలోనే అవ్వబోతుంది. సో రీడింగ్ అందరికీ వర్తిస్తుందండి, ఎవరైనా చూడొచ్చు. అండ్ రీడింగ్లో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో reunion అనేది త్వరలోనే ఉంది. ఇక్కడ మీరు ఆ టైం ఫ్రేమ్ అనేది మాత్రం అడగకండి నేను, ఎందుకంటే నేను అక్కడ కామెంట్స్లో చూశాను, మీరు చెప్పినట్టు ఆ టైంలో నాకు అవ్వలేదు reunion. సో అలాంటివన్నీ నేను చెప్పదలుచుకోలేదు, అందుకే నాకు తెలిసినా కూడా నేను చెప్పను. ఎవరైతే పర్సనల్ రీడింగ్స్లో కొంతమందికి చాలా కరెక్ట్గా తెలుస్తుంది reunion ఎప్పుడు అనేది, అసలు ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళకి మాత్రమే చెప్తాను. ఇక్కడ జనరల్ రీడింగ్లో reunion అదంతా చెప్పను. ఓకే, reunion అవుతుందని చెప్తాను, బట్ ఎప్పుడు ఏంటి అనేది చెప్పను. సో సోల్ టై అనేది కూడా తెలుస్తుంది మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నా కూడా మీతో కనెక్ట్ అయ్యి ఉన్నట్టుగానే ఫీల్ అయ్యారు. అది ఎందుకు అలా జరిగింది? ఇటు మీకు అలానే అనిపించింది అండ్ మీ పర్సన్కి కూడా అలానే అనిపించింది. ఎందుకు అని అంటే ఇది ఒక past life connection. Okay, 3-4 lifes వరకు మీరిద్దరూ కలిసి మీ లైఫ్ని షేర్ చేసుకున్నారు as life partners. Okay, destiny, తన డెస్టినీ తనే డిజైన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. తన లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, తన కెరీర్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తనే డిసైడ్ చేసుకుంటున్నారు. సో మీ ఇద్దరి రిలేషన్ మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఓకే, మీ పర్సన్ ఎంత దూరంలో ఉన్నా దగ్గరలో ఉన్నా మీ పర్సన్ ఎప్పుడు కూడా మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. మేబీ మీ రిలేషన్ చాలా స్ట్రాంగ్ రిలేషన్, నేను చెప్తున్నాను కదా, చాలా కొన్ని 3-4 లైఫ్స్ నుంచి మీరిద్దరూ కలిసే ఉన్నారు. బట్ ఈ లైఫ్లో కొంచెం డిఫరెన్సెస్ వల్ల మీరు కలవడం లేట్ అనేది అవుతుంది. ఓకే, తన మిస్టేక్స్ ఏంటో తనకి తెలిసి వచ్చేటట్టు చేశారు మీరు మీ సెపరేషన్లో. ఓకే, సో మీ పర్సన్ అనుకుంటున్నట్టు ఏమీ కూడా జరగట్లేదు ఇక్కడ, బట్ అయినా కూడా కరెక్టే జరుగుతుంది మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో. అసలు ఆ సెపరేషన్ యూనివర్స్ ఎందుకు తీసుకొచ్చింది అని అంటే మీ ఇద్దరికి ఒకరి వాల్యూ ఇంకొకరికి తెలియడానికి కోసం.
ఆ పాస్ట్ని మర్చిపోవడానికి అండ్ తన్ని తాను ఫర్గివ్ చేసుకోవడానికి, క్షమించుకోవడానికి చాలా స్ట్రగుల్ అయితే పడుతున్నారు ఇప్పుడు మీ పర్సన్. ఓకే, ఒక్కొక్కసారి నైట్ టైం నిద్ర కూడా పట్టకుండా బాధపడుతున్నారు. ఓకే, సో ఇంతకీ మీ పర్సన్ మీ దగ్గరికి ఒక అండర్స్టాండింగ్ మెంటాలిటీతో వస్తున్నారా, అండర్స్టాండింగ్ పర్సన్లా వస్తున్నారా, లేదా ఇంకా మళ్ళీ ఇంకేదైనా రాంగ్ ఇంటెన్షన్తో వస్తున్నారా అనేది కూడా చూద్దాం. ఓకే, సో మిమ్మల్ని ఇర్రిప్లేసబుల్ అంటున్నారు. అంటే మీలాంటి పర్సన్ ఇంకెక్కడైనా దొరకడం తనకి జరిగే పని అయితే కాదు. మీలాంటి పర్సన్ ఇంకొక పర్సన్ ఉంటారా అసలు అని అనిపిస్తుంది. సో అంత వాల్యూ ఇస్తున్నారు ఇప్పుడు మీకు. సో మీ పర్సన్ అసలు ఏ ఇంటెన్షన్తో వస్తున్నారు మీ దగ్గరికి అనేది చూద్దాం. అసలు మీ పర్సన్కి ఏం కావాలి మీ రిలేషన్ నుండి? Two of Swords, Libra energy, అంటే ఇది తులారాశి, స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ. ఏం కావాలో డిసైడ్ చేసుకోవడం కూడా కష్టంగా ఉంది మీ పర్సన్కి, డిఫికల్ట్ డెసిషన్ అది. ఓకే, మీ దగ్గర నుంచి అసలు ఏం కావాలి, మీ దగ్గర నుంచి అంటే అసలు ఇంకా ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు మీ పర్సన్. బట్ స్టిల్ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో ఒక టాక్సిక్ రిలేషన్, ఆ రిలేషన్ నుంచి బయటపడడానికి చాలా స్ట్రగుల్ అవుతున్నారు, వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కూడా ఆ రిలేషన్ నుంచి బయటకు రావడానికి. So Empress energy, strong Venus energy ఇది. Okay, Taurus, Libra, gorgeous Libra. Okay, so ఈ Libra energy and the Empress energy, ఈ ఎంప్రెస్ ఎనర్జీని మీట్ అవ్వాలి అని అంటే ఒక ఎంపరర్ ఎనర్జీలోనే ఉండాలి. సో ఆ ఎనర్జీ కోసమే మీ పర్సన్ చాలా స్ట్రగుల్ అయితే చేస్తున్నారు, ఆ కంపాటబిలిటీ కోసం తెచ్చుకోవడం కోసం. చెప్పాను ఇందాక నేను, హార్డ్ వర్క్, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. Eight of coins and spying కూడా జరుగుతుంది. ఈ స్పయింగ్ మీ పర్సన్ చేయట్లేదు, మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్ ఎవరో చేస్తున్నారు, మీ డెవలప్మెంట్ ఎంతవరకు వచ్చిందో చూడటానికి. And Three of Wands, moving forward in life. లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే చాలా కష్టపడాలి అనేది తెలుసుకున్నారు మీ పర్సన్. మిమ్మల్ని చూసి తెలుసుకున్నారు అది, తెలుసా? ఎందుకంటే మీరు ఎంప్రెస్ ఎనర్జీకి రీచ్ అయ్యారు సడన్గా. సో ప్యాషనేట్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి మీ వైపు. చాలా స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేష, సింహ, ధనుసు రాశులు.
మేబీ మీరు ఈ మేష, సింహ, ధనుసు రాశులతో లీడింగ్ అనుకుంటా, మీ పర్సన్ ఎనర్జీస్ అనుకుంటా అవి. Okay, Ace of Swords, new beginning and King of Pentacles. ఈ కింగ్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీకి రీచ్ అవ్వాలి మీ పర్సన్. ఈ కింగ్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీకి రీచ్ అయితే మీ పర్సన్ మీరున్న ఎంప్రెస్ ఎనర్జీకి రీచ్ అవ్వగలరు. కంపాటబిలిటీ అనేది వస్తుంది, అంటే మ్యాచ్ అవుతాయి ఎనర్జీస్ అని మీ పర్సన్ ఉద్దేశం. ఓకే, ఎందుకంటే ఆ డిఫరెన్సెస్ అనేవి ఉండకూడదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి అనేది మీ person opinion. Okay, so behind the deck Page of Cups. So deep love అయితే కనబడుతుంది మీ ఇద్దరి మధ్య, new love, deep love and messages and calls ద్వారా ఈ డీప్ లవ్ని so messages and calls ద్వారా తన డీప్ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు with Page of Cups energy. Okay, strong water energy, కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాశులు. ఓకే, సో ఇదన్నమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీకి రీచ్ అయితే ఈ ఎంప్రెస్ ఎనర్జీకి రీచ్ అవ్వచ్చు, ఈ ఎంప్రెస్ ఎనర్జీకి మ్యాచ్ అవ్వచ్చు అనేది మీ పర్సన్ ఒపీనియన్. సో ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చి మనకి 3 అండ్ కామెంట్ సెక్షన్లో 4444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. And Six of Wands channel subscribe చేసుకోండి.